హాయ్ హలో అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్లో నేనైతే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎప్పుడు చికెన్ మటన్ వీటితో పులావ్ చేసుకొని తింటూ ఉంటాం కదా, ఈరోజు సంథింగ్ డిఫరెంట్గా panneerతో పులావ్ ఎలా చేసేసుకోవాలో అండ్ అది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా పులావ్ ఎలా చేసేసుకోవాలి అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. Not only tasty but panneer కూడా చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ కదా. సో హెల్తీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో panneer pulav ఎలా చేయాలో చూసేద్దాం రండి. panneer pulav చేయడానికి ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. పులావ్ అంటే ఇంకా కుక్కర్లోనే చేస్తారు కదా. సో స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. నేను పెద్ద కుక్కర్ అయితే తీసుకున్నానండి, because 4 మెంబర్స్కి అండ్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పి మంచిగా మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఇలా పెద్ద కుక్కర్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే నెయ్యి వేసేసుకున్నానండి. నెయ్యి వేసేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న panneer క్యూబ్స్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో మంచిగా సిమ్లో పెట్టేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అంత దాకా అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి panneerని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల panneer చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా, టేస్ట్ ఒకటే కాదు కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తుందన్నమాట panneerకి. మనము panneer ఇలా నార్మల్గా కాకుండా ఇందులోనే మ్యారినేట్ చేసేసి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే కారం ఉప్పు అన్నీ వేసేసి మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి కూడా మనము ఇలా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇంకొక రెసిపీ అయితే మీతో ఇంకొక వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే నేను సింపుల్గా చేసేసే పులావ్ అయితే చూపిస్తున్నాను. సో ఇలా అయితే మంచిగా టూ సైడ్స్ బోత్ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకొని తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసి పక్కన అయితే పెట్టేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అంటే కొంతమంది పిల్లలు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ ఏది అని ఆలోచిస్తే panneer అని చెప్పొచ్చండి. సో panneer చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో నాన్ వెజ్ తినని పిల్లలకి ఇలా చేసైతే పెట్టేసేయండి. సో panneer pulav చాలా టేస్టీగా ఉంటుంది. panneer మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేనైతే ఇంకొక వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో ఎవరైనా చూడకపోతే కొత్త వాళ్ళు చూసేసేయండి. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మనం చాలా ఈజీగా అయితే panneerని ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మంచిగా బోత్ సైడ్స్ కూడా ఫ్రై అయ్యింది కదా, ఇంకా వాటిని తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఇలా మాడిపోయింది కదా అని అనుకోవద్దండి, panneer కదా, సో ఇలానే ఉంటుంది. సో మనము ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదే కుక్కర్లోనే నెక్స్ట్ ప్రొసీజర్ మొత్తం చేస్తాము. panneerని యూజ్ చేసి ఎన్నో మంచి రెసిపీస్ అయితే మనం చేసుకోవచ్చు. కొన్ని రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, సో ఒకసారి చూసేసేయండి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ స్టవ్ మీద ఇలా కుక్కర్ అయితే హీట్గానే ఉంది కదా, ఇప్పుడు నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ అలాగే నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. పులావ్లో నెయ్యి వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో నెయ్యి కూడా మీరైతే ఖచ్చితంగా యాడ్ చేసేసుకోండి. ఇలా రెండు వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. ఆ తర్వాత మనము మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటుంది కదా, పట్టా, లవంగా, దాల్చిన చెక్క ఇలా అన్నీ ఉంటాయి కదా. సో మీకు ఏవేవి వేసుకోవాలి అనుకుంటే అవైతే యాడ్ చేసుకోండి. కొన్ని అయితే కొంచెం ఘాటుగా ఉండే ఫ్లేవర్ వస్తుంది. సో నేనైతే ఓన్లీ లిమిటెడ్గానే వేస్తానండి, పిల్లలు తింటారు కదా అని చెప్పి. సో మీకు ఇంకొంచెం ఘాటుగా అలా కావాలంటే యాడ్ చేసుకోండి ఎక్స్ట్రాగా. అండ్ ఇక్కడ నేను స్టార్ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇవంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఇందులోకి ఆనియన్స్ స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఆనియన్స్ అయితే కొంచెం మీడియం సైజు ఉండేవి తీసుకున్నాను. అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి అయితే నేను ఇక్కడ ఒక 5 ఏమో తీసుకున్నానండి, స్మాల్ సైజ్వి. సో మీరు కారం కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అండ్ ఆనియన్స్ అయితే ఇలా సన్న సన్నగా అయితే చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఆనియన్స్ అంతా మంచిగా ఫ్రై అయితేనే పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా సన్నగా అయితే స్లైసెస్ స్లైసెస్గా ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంత దాకా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. అండ్ స్టవ్ అయితే సిమ్లోనే పెట్టేసుకోండి, ఆన్లో పెట్టారంటే ఫుల్ మాడిపోతుంది. సో అలా కాకుండా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేయండి. అండ్ ఇప్పుడు నేనైతే 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో చూసారా, ఇలాగా యాడ్ చేసేసి మళ్ళీ దీన్ని కూడా మిక్స్ చేసేసేయండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఫుల్గా మాడిపోతుంది. సో మీరైతే పక్కనే ఉండి మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి మధ్య మధ్యలో. అండ్ ఇప్పుడే మనము కరివేపాకు వేసుకోవచ్చు, ఇంకా పుదీనా ఏది ఉన్నా సరే వేసేసుకోవచ్చండి. కాకపోతే నాకు ఆ రోజు అవైలబుల్గా లేదు పుదీనా, లేదంటే పుదీనా వేస్తే కూడా చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది పులావ్కి. అండ్ ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయి కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోవాలి. అండ్ ఆ టైంలో ఇలా టమోటాస్ అయితే నేను స్మాల్ సైజ్ది 2 తీసుకున్నాను. సో ఇప్పుడు టమోటాలు అస్సలు పండినవే రావట్లేదండి, ఇలా కాయలు కాయలుగానే కొంచెం అలానే ఉంటుంది. సో ఇంకేం చేస్తాం, దాన్నే నేనైతే కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసి, చూసారా నేను అక్కడ కట్ చేస్తూ ఉన్నా స్మాల్ స్మాల్గా, సో ఇది కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోవాలి. అండ్ ఈ ఆనియన్స్ అండ్ టమోటా కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేనేం చేశానంటే లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టానండి. లిడ్ క్లోజ్ చేసి పెట్టామంటే కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతాయి కదా అని చెప్పి క్లోజ్ చేసి మళ్ళీ అయితే ఓపెన్ చేశాను. సో ఇక్కడ చూసారా, 50% అయితే టమోటాస్ మంచిగా అయితే మగ్గిపోయిందనమాట. సో ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ మనం panneer ఇందులోనే చేసాం కదా కాబట్టి అడుగైతే అంటేసిందండి, కానీ ఏం కాదు, టేస్ట్ బాగుంటుందండి. అందుకే ఒకే దాంట్లోనే చేస్తూ ఉన్నాను. సో మంచిగా అయితే ఇలాగా మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. సో కిందది కూడా తీస్తూ పైకి వేస్తూ అలా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇంట్లో ఏమీ లేదు కూరలు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇలా panneer తెచ్చేసుకొని చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చండి. అండ్ అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ నేను ఇక్కడైతే కరివేపాకు యాడ్ చేశాను. అండ్ కరివేపాకు అయితే మనకి ఆల్ టైమ్ అవైలబుల్ కాబట్టి నేను అన్ని రెసిపీస్లో ఇదైతే యాడ్ చేసేస్తానులేండి. సో దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసేయండి. నేనైతే షాప్లో ఒక హాఫ్ కేజీ panneer అయితే తీసుకొని వచ్చేసాను. రోజు పన్నీర్తోనే రెసిపీస్ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఒకరోజు పులావ్, ఒకరోజు panneer బటర్ మసాలా అండ్ ఒకరోజు panneer జస్ట్ ఫ్రై చేశాను కదా, చాలా సింపుల్గా పిల్లలు ఇష్టంగా తినేది. సో ఇలా అన్ని రెసిపీస్ అయితే చేసుకున్నాను. సో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి మనం పన్నీర్తో. అండ్ తర్వాత ఇది కొంచెం ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడైతే మనము పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. సో మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు లెమన్ స్క్వీజ్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెరుగు అయితే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసేసేయాలి. అండ్ లెమన్ కూడా యాడ్ చేయొచ్చండి. లెమన్ యాడ్ చేయడం వల్ల పులావ్ అయితే చాలా మంచిగా ఒకటి ఒకటి మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా అయితే రైస్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి లెమన్ అయితే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు అప్పుడు లెమన్ లేదు. సో అందుకని చెప్పి నేను ఇలా పెరుగు అయితే యాడ్ చేసేసాను. ఇది కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది. అండ్ అలాగే ఒక రైస్ ఒక రైస్ అంటుకోకుండా పలపల అయితే ఉంటుందన్నమాట. బిర్యానీ అంతా కూడా పొడి పొడిగా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ టైంలో మనం ఆల్రెడీ panneer అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటినంతా ఇందులోకి యాడ్ చేసేసి ఈ మసాలా అంతా దానికి కూడా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. మీరు ఈ టైంలో మీకు కారం కావాలి, ఇంకా మాకు స్పైసీగా కావాలి పులావ్ అనుకున్నట్లయితే యాడ్ చేసుకోవచ్చండి. సో కారం అండ్ ధనియా పౌడర్ అదంతా కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి అండ్ పిల్లలకి చేస్తున్నాను కాబట్టి స్పైసీగా అవసరం లేదు. అండ్ ఇది ఫ్రై అవుతూ ఉండగా మనము ఇంకొక స్టవ్లో అయితే వాటర్ అయితే బాయిల్ చేసేసుకోవాలి. అండ్ ఇది ఎంత అంటే కొలత 1 గ్లాస్ మనం రైస్ తీసుకున్నామంటే 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసేసుకోవాలండి. సో కొంచెం మీకు ఇంకా పలపల కావాలి అనుకుంటే, అంటే పొడి పొడిగా కావాలి అనుకుంటే మీరు ఇంకా కూడా తక్కువ వాటర్ తీసుకోవాలి. అంటే 1 గ్లాస్కి నేను ఇక్కడ 2 గ్లాసెస్ చెప్పాను కదా, మీరైతే 1.5 గ్లాస్ అలా తీసుకుంటే సరిపోతుంది. నాకు పిల్లలు తింటారు కాబట్టి కొంచెం మెత్తగానే కావాలి, అందుకని నేనైతే 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే పెట్టేసుకొని పక్కన స్టవ్లో బాయిల్ చేసేదానికి పెట్టేశాను అనమాట. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ రైస్ అయితే మంచిగా వాష్ చేసేసుకొని ఒక 20 మినిట్స్ ముందైతే వాటర్ వేసి నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇది ఫ్రై అయిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఓన్లీ రైస్ మాత్రమే ఇలా కుక్కర్లోకి యాడ్ చేస్తూ రావాలి. అండ్ వాటర్ లేకుండా యాడ్ చేయాలండి. సో ఇలా యాడ్ చేసేసి రైస్ అంతా కూడా మొత్తం మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసి రైస్ అయితే వేసేసుకోవాలి. అండ్ తర్వాత అయితే మంచిగా గరిటెతో మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మసాలా అంతా కూడా రైస్కి కూడా పట్టేలాగా మంచిగా మిక్స్ అయితే అయిపోవాలి. సో ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం వాటర్ బాయిల్ చేసి పక్కన పెట్టాం కదా, ఆ వాటర్ రైస్ వేయకముందే వేసేసుకొని ఇందులోనే బాయిల్ చేసేసి మంచిగా బాయిల్ అయిన తర్వాత కూడా రైస్ అయితే వాటిలోకి యాడ్ చేసుకోవచ్చు. దీనికి దానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందండి. మేము ఎప్పుడు ఇలానే చేస్తాము. అండ్ మంచిగా పలపల అంటే పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్. సో వాటర్ యాడ్ చేసి చేస్తే నాకు కొంచెం ముద్దగా అయినట్టు అనిపిస్తుంది, అందుకని ఎప్పుడు మేమైతే ఇలానే చేస్తామన్నమాట. అండ్ రైస్కి కూడా కొంచెం మసాలా పడుతుంది కదా, ఒక 5 మినిట్స్. అండ్ ఈ టైంలో నేను మసాలా అయితే ఉన్నింది గరం మసాలా ఈస్టర్న్ది, సో అదైతే యాడ్ చేసేసాను. ఇది యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పులావ్. సో ఏదైనా సరే మీరు గరం మసాలా అవైలబుల్గా ఏది ఉంటే ఆ గరం మసాలా అయితే యాడ్ చేసేసుకొని దాన్ని కూడా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. సో అది అక్కడ అక్కడ ఉండిపోతుంది, సో మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ రైస్ వేసిన తర్వాత మరీ ఎక్కువగా మిక్స్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టిన రైస్ కదా, కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంది. సో మంచిగా అయితే మొత్తం రైస్ని కంప్లీట్గా కిందకి పైకి అనేలాగా చూసుకోండి, కట్ చేసేలాగా చేయకండి, ఎందుకంటే పులావ్ కొంచెం ముద్దగా అయిపోతుందనమాట ఎక్కువ సార్లు మిక్స్ చేస్తూ అలా చేస్తే. సో ఈలోపు వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. నేనైతే ఇక్కడ వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. సో ఇలా మంచిగా వాటర్ అయితే యాడ్ చేసేసిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో కాకుండా ఆన్లో అయితే పెట్టేసుకోండి. స్టవ్ ఆన్లో పెట్టేసుకొని మనము ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మీరు ఎంత కావాలో అంత మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వాటర్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, సో అందులో వాటర్ కొంచెం ఉంటే ఆ వాటర్ కూడా యాడ్. అండ్ సాల్ట్ అయితే నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసానండి. మీరు కొంచెం ఎక్కువ కావాలి, మీరు చేసే క్వాంటిటీని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు కారం ఏమైనా తక్కువ ఉన్నా లేదా సాల్ట్ ఏదైనా కొంచెం ఏదైనా తక్కువ ఎక్కువ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ టైమే అనమాట. సో ఇలా అన్ని మసాలా మనం వేసినవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా వాటర్ వేసాక ఒక 2 టైమ్స్ అలా కలిపేసి తర్వాత మనమైతే ఇక్కడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసి కుక్కర్ అయితే మూత పెట్టేయచ్చండి. నాకు కొత్తిమీర కూడా లేదు ఆ రోజు, ఎందుకో వెంట వెంటనే చేసేసుకున్నాము. సో అందుకని చెప్పి నేనైతే ఏం వేయకుండా స్టవ్ అయితే ఆన్లో పెట్టేసి కుక్కర్ అయితే మూత పెట్టేశాను. అండ్ తర్వాత 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఆల్రెడీ నానబెట్టిన రైసే కదా, 2 విజిల్స్ అయితే ఎనఫ్ అనమాట. సో 3 విజిల్స్ అయితే పెట్టకండి, 2 విజిల్స్ అయితే సరిపోతుంది. మీరు ముందే ఎక్కువ నానబెట్టకపోతే రైస్ని అప్పుడైతే 3 విజిల్స్ అయితే పెట్టుకోండి. అండ్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోండి. స్టవ్ ఆపేసిన ఒక 20 మినిట్స్ తర్వాత మీరు కుక్కర్ అయితే ఓపెన్ చేయండి. ముందే అయితే ఓపెన్ చేయొద్దండి, ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే చెప్తున్నాను. సో ఇక్కడ నేనైతే స్టవ్ ఆపేసి ఓ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే స్టవ్ అయితే సారీ కుక్కర్ అయితే ఓపెన్ చేసేసి చూస్తున్నా. సో మంచిగా అయితే వచ్చిందండి పులావ్. ఫస్ట్ మనము కుక్కర్ ఓపెన్ చేయగానే ప్రెషర్ అంతా ఉంటుంది కదా, సో అప్పుడు మనకు అంతగా కనిపించదు. ఇలా మిక్స్ చేస్తే చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా పులావ్, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదండి. సో మా పిల్లలైతే ఆ రోజు దీనికి పెరుగు రైతా అయితే చేసేసుకొని మంచిగా అయితే తిని ఎంజాయ్ చేశారండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye. See you in another vlog. Video నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.